ప్రతి విషయంలోనే దేవుని మాట తీసుకోవాలా అన్ని విషయాలలో దేవుని మాట తీసుకోవాలంటే నువ్వు ప్రతి విషయంలో దేవుని మాటను తీవ్రంగానే తీసుకోవాలి నువ్వు ఏ విషయాల్లో అయితే తీవ్రంగా ఉంటావో ఎంతగా ఉంటావో అంతగా దేవుడు నీ విషయంలో కూడా తీవ్రంగా ఉంటాడు ఒక దైవజనుడి అనుభవం నుంచి చెప్తున్నా ఒక దైవజనుడి నుంచి చెప్తున్నా చాలా కష్టకాలంగా ఉంది ఆయన సేవాపుడు గృహ దర్శనానికి ఒక ఇంటికి వెళ్ళాడు వాళ్ళు తోటలో పనిచేసేటువంటి పనివాళ్ళు బాగా వినండి తోటలో పనిచేసేటువంటి పనివాళ్ళు ఆ ఇంటికి వెళ్ళాడు విజిట్ చేయడానికి నేను వెళ్ళి కూర్చుంటే ఆయనకి పెట్టడానికి వాళ్ళ దగ్గర ఏమి లేవు ఇంట్లో జరగట్ల వాళ్ళకి చాలా కష్టంగా ఉంది అయితే దయజనుడు వచ్చాడు ఆయన కూర్చున్నాడు ఇంటి ఆమెకి ఒక ఆలోచన వచ్చింది వెళ్ళి అంత ఆహారం ఉండి తీసుకొచ్చి ఆయనకి ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో ఆహారం పెట్టింది అన్న తిను అని ఆయన ఆయన కొడుకును కూడా పిలిచాడు చిన్న కొడుకు చిన్న కొడుకు ఆయన కూడా పిలిచి కూచరా ఈ కూడా ప్లేట్ వేసి పెట్టమ్మా అన్నాడు వాడు తినకూడదులే అన్నయ్య వాడి కొద్దులే నువ్వు తిను అన్న వాడు కూడా ఆకలితో ఉన్నట్టున్నాడమ్మా వాడు నాకు అలా చూస్తున్నాడు వాడికి కూడా ప్లేట్ వేసి పెట్టు లేదా అన్నాడు లేదు ఉంది కానీ అది వాడు తినకూడదు నువ్వు తిన్న అంది పసివాడు ఆశగా ప్లేట్కి వెళ్ళి చూస్తూ ఉంటే సేవకుడు ఎలా తినగలడు తినలేడు కదా ఎందుకమ్మా ఇన్నిసార్లు నాకు తినకూడదు వాడు తినకూడదు వాడు తినకూడదు అని ఎందుకు తినకూడదు అన్నాడు అప్పుడు ఆ మంది అన్నా మా ఇంట్లో అన్నానికి లేదు మా ఇంట్లో అన్నానికి లేదు కొన్ని రోజులుగా మేము పస్తులతోనే ఉన్నాం నువ్వు దైవజేనుడి మా ఇంటికి వచ్చావు ఇప్పుడు నేను వండిన బియ్యం భాగం బియ్యం దశమ భాగం బియ్యం దశమ భాగము దేవుడిది అది కూడా ఎందుకు వెళ్ళాడు ఆయన ఇంటికి వాళ్ళు రావట్లే మందిరానికి ఎందుకు రావట్లేదంటే వచ్చేదానికి వాళ్ళకి చార్జి కోడలేవు ఎందుకు ఈ కుటుంబం రావట్లేదని పాపం బాధగా వెళ్ళాడు దర్శించడానికి ఆ మాట చెప్పేసరికి ఆయన గుండె నీరైపోయి దశమ భాగం బియ్యం దేవుని కోసం కేటాయించినవి కొద్ది రోజులుగా ఆహారం లేకపోయినా వాటిని అంతే ఉంచానన్నా ఎందుకంటే దేవుని వాటిని నేను ముట్టకూడదని అంది అప్పుడు ఆయన అన్నాడు సరే నువ్వు నాకు పెట్టావు కదా ఇప్పుడు ప్రార్థన చేసి నేను తీసుకున్నాను ఇప్పుడు ఇది నాకు ఇచ్చిందేగా దేవుంది నాకు ఇచ్చావు ఇప్పుడు ఇది నాది నా దేవుడిది నాది కాబట్టి ఇప్పుడు నేను నాది నీ ఆడి ముందు ఇప్పుడు ప్లేట్ పెట్టాను ఆడి ముందు ప్లేట్ పెట్టు అని ఆయన దానిలోది అచ్చనుడి చే అచ్చనుడికి కన్సలు వేశాడు ఇది ఇప్పుడు నువ్వు దేవుని తీసినట్టు కాదు దేవుంది దేవునికి ఇచ్చావు దేవుని సన్నిధికి వచ్చింది దైవజనుడు దాన్ని ఎలా వినియోగించాలో ఆయనకి ఉంది కాబట్టి ఆ హక్కును ఉపయోగించుకుని నేను ఇదిగో నీ బిడ్డకి అది పెడుతున్నాను ఇప్పుడు తప్పు లేదు తినమన్నాడు కన్నీరు గరిచాడు భారంగా ప్రార్థన చేశాడు ఈరోజు నేను కడుపు నింపుకున్నాను ఇక్కడ నా బిడ్డలకు అన్నం లేదు కదా ప్రభువు నా బిడ్డల సంగతి ఏందని ప్రార్థన చేసిందే ఆయన ఆశ్చర్యపోయాడు మలమల మాడుతున్నా సరే ఇది దేవునికి కేటాయించింది దీన్ని నేను ముట్టకూడదు అని ఆ విషయంలో ఆమె ఎంత సీరియస్గా ఉంది ఆ ఇంటివారు ఎంత సీరియస్గా ఉన్నారంటే వాళ్ళ కళ్ళ ముందు ధాన్యం ఉన్నా వండుకోవాలా ఏడ్చుకొని వెళ్ళాడు ఆయన గుండె పగిలిపోతుండీ ఎవరికైనా వెళ్ళిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సండే వాళ్ళు ఆరాధనలో కనపడ్డారు వెళ్ళిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సండే వాళ్ళు ఆరాధనలో ఈ ఈరోజు చాలా కళగా కనపడ్డాడు చాలా సంతోషంగా కళ కళకళ కళాడుతా కనపడ్డాడు కూటమైపోయిన పలకరిచ్చాడు ఏమా ఎట్లా ఏంది అంటే అన్న దేవునికి స్తోత్రం అన్నా దేవుడు కార్యం చేశాడు దేవుడు అద్భుతం చేశాడన్నా ఇక భవిష్యత్తు కూడా ఒక కాలేదన్న ఏమా అంటే వాళ్ళు చెప్పారంట మేము ఏ తోటని కాపలాగా వేస్తామో ఆ తోట యజమానుడు వేరే దేశం వెళ్ళిపోతున్నాడు ఆయన మంచి ఆస్తిపరుడు కోటీశ్వరుడు ఆయన వెళ్తూ వెళ్తూ తన పిల్లలకి ఇవ్వాల్సినవి ఎవరికి ఏమేం చేయాల్సింది అన్నీ చేసి మా దగ్గరకు ఏమన్నాడు తెలుసా ఎన్నాళ్ళు మీరు నమ్మకంగా నా తోటలో పనిచేశారు నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు మీరు చాలా నమ్మకంగా నిజాయితీగా కష్టపడ్డారు కనుక ఈ తోట నాకు పెద్ద లెక్కలోది కాదు ఇది ఎన్ని ఎకరాలు ఉంది అన్ని ఎకరాల తోట మీ పేరు మీద రాస్తున్నానని రాసేశాడు దేవుడు ఆయనతో మాట్లాడాడన్న నిన్న మొన్నటి వరకు తోటలో కూలీలో ఇప్పుడు తోట యజమానులు అయిపోయామన్నా హలో చూడండి దేవుని కొరకు దాని విషయంలో ఆమె ఎంత తీవ్రంగా ఉందో ఆ కుటుంబం ఎంత తీవ్రంగా ఉందో దేవుడు వారి విషయంలో ఎంత తీవ్రంగా స్పందించాడో చూడండి